హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇడ్లీ కారం అండి. ఈ ఈ ఇడ్లీ కారం ఇడ్లీ, దోశ, రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఈ కారం చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు వాడుకోవచ్చు. సింపుల్గా త్వరగా చేసుకునే ఈ కారంని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు కందిపప్పు వేసుకుని తర్వాత దీంట్లోనే ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసి దోరగా నెమ్మదిగా వేపాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేపాలి. ఈ పప్పులు కాస్త వేగాక ఒక కప్పు మినపగుళ్ళు వేసి వేపాలి. మినపగుళ్ళకి బదులుగా మీరు పొట్టు మినపప్పు కూడా వాడుకోవచ్చు. చిన్న మంట మీద మాత్రమే వేపాలి. అలాగైతేనే గింజ లోపలి వరకు వేగుతుంది. ఇలా గింజ లోపల వరకు వేగడం వల్ల ఈ కారానికి మంచి రుచి వస్తుంది. ఇలా ఈ పప్పులన్నీ కూడా దోరగా వేగాక దీంట్లోనే ఒక కప్పు ధనియాలు వేసి వేపాలి. ఇవన్నీ కూడా వేగిన తర్వాత ఇప్పుడు రెండు స్పూన్ల వరకు జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు వేసి ఒక నిమిషం పాటు వేపాలి. ఇలా వేగిపోయిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. జీలకర్ర వేసిన తర్వాత ఎక్కువసేపు వేపనవసరం లేదండి, ప్యాన్ వేడికే వేగిపోతుంది. నెక్స్ట్ ఇదే ప్యాన్లో రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసి వేపి వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. నువ్వులు కూడా త్వరగానే వేగిపోతాయి. మీరు కావాలని నేను ఫస్ట్ మర్చిపోయానండి, లేకపోతే ఆ పప్పుల్లోనే వేసి వేపుకోవచ్చు. అందుకనే తర్వాత వేపుతున్నాను. వేపి వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఒక కప్పు కరివేపాకు వేసి ఆ తర్వాత వంద గ్రాములు ఎండుమిర్చి వేప వేసి వేపాలి. మిరపకాయలు మాత్రం మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వంద గ్రాములు తీసుకుని వేస్తున్నాను. మిరపకాయలను దోరగా లో ఫ్లేమ్లోనే ఉంచి గరిటతో కలుపుతూ వేపుకోండి. ఇలా మిరపకాయలు వేగిన తర్వాత రెండు వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లిని పొట్టుతో సహా వేసుకుని రెండు నిమిషాలు వేపి స్టవ్ని ఆఫ్ చేసి కడాయిని పక్కకు పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ కూడా వేసుకుని ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పుని చూసి వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఆ తర్వాత రెండు స్పూన్ల వరకు ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి.
ఇది నేను ఇంట్లో చేసుకున్నదేనండి, ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. ఒకవేళ ఇది లేకుంటే నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని ఎండుమిర్చి వేపుకునేటప్పుడు వేసుకుని వేపి తీసుకుంటే సరిపోతుంది. ఆమ్చూర్ పౌడర్ వే అయితే టేస్ట్ బాగుంటుంది కూడా. వీటిని ఒకసారి కలుపుకుని తర్వాత దీంట్లోనే రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసినందువల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఒకసారి అంతా కలిపి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే, ఒక గాజు బాటిల్లో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే ఇడ్లీ, దోశ, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. రైస్లో కూడా చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి, చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఎవరైనా కూడా రెడీ చేసేసుకోవచ్చు. వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe.